హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to Vihamikku creations. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో బేక్ చేసే పని లేకుండా 10 నిమిషాల్లో చేసే స్వీట్ రవ్వ కేక్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకుని స్టవ్ మీద పెట్టి మరిగించుకొని, మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. రవ్వని మంచిగా కలుపుకుంటూ మంటని సిమ్లో అడ్జస్ట్ చేసుకొని మంచిగా దోరగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మీకు క్లియర్గా తెలియాలంటే రవ్వ మంచిగా వేగినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. మీరు ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మంచిగా వేయించుకున్న రవ్వనంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు రవ్వలోనికి ముందుగా మరిగించి పెట్టుకున్న పాలను యాడ్ చేసుకోవాలి. అంటే ఒక కప్పు రవ్వకి 3 కప్పుల పాలను యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతా కలిసేలా ఉండలు లేకుండా ఒకసారి సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరో పావు కప్పు నెయ్యిని యాడ్ చేసుకుని నెయ్యి అంతా కరిగినాక ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే మరింత షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పంచదారను అంతా స్ప్రెడ్ చేసుకొని నెమ్మదిగా కలుపుతూ మంచిగా కరిగించుకోవాలి. అంటే మనకు పంచదార క్యారమెల్లా తయారయ్యేంత వరకు మరిగించుకోవాలి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలి. పంచదారని మరిగిస్తున్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మరిగించుకోవాలి. లేదంటే పంచదార మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. పంచదార ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినప్పుడు ముందుగా నానబెట్టుకున్న రవ్వని యాడ్ చేసుకోవాలి. రవ్వలో పాలు ఇంకా నానకుండా పైన పేరుకొని ఉంటే మీరు ఆ పాలను వేరొక బౌల్లోకి తీసుకొని రవ్వని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మొత్తం ఒకసారి అయినా యాడ్ చేసుకోవచ్చు. రవ్వని యాడ్ చేసుకోగానే చిటపటలాడుతూ ఉంటుంది. అంతా కలిసేలా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు రవ్వలో మిగిలిపోయిన పాలను యాడ్ చేసుకుంటూ అంతా కలిసేలా కలుపుకుంటూ ఉండాలి. పాలన్నీ రవ్వ పీల్చుకొని రవ్వ అంతా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. రవ్వ అంతా ఈ విధంగా దగ్గర పడ్డాక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అంతా కలిసేలా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. మీరు ఇలాచీ పౌడర్ ప్లేస్లో వెనిలా ఎసెన్స్ అయినా కలుపుకోవచ్చు. ఇలా ఇలాచీ పౌడర్ యాడ్ చేశాక కలుపుకుంటుంటే మంచి స్మెల్తో నోరూరిస్తూ ఉంటుంది. రవ్వ అంతా దగ్గర పడి ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. రవ్వ పలుచగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడు అంతా స్టిక్కీగా ఉంటుంది. ఇప్పుడు ఒక అల్యూమినియం గిన్నె తీసుకొని నెయ్యిని అంతా గిన్నెకు అప్లై చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కేక్ టిన్ అయినా యూస్ చేయొచ్చు. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న రవ్వని అంతా యాడ్ చేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు ఇలా కేక్ టైప్ కాకుండా డైరెక్ట్ స్వీట్ టైప్ అయినా తినేయొచ్చు. నేను మీకు కేక్ టైప్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు రవ్వ పైన చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు రవ్వ అంతా చల్లారేంత వరకు 30 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. 30 మినిట్స్ తర్వాత రవ్వ సైడ్స్కి గిన్నె నుండి సపరేట్ అవుతుంది. ఇప్పుడు గిన్నెని వేరొక ప్లేట్లోకి ఉల్టాగా తీసుకుంటే కేక్ షేప్లో పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు దీనిని పీసెస్లా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీనిని స్పెషల్ డేస్లో స్పెషల్ స్వీట్గా తక్కువ టైంలో ఈజీ వేలో చేసేయచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe our channel. Thank you for watching our video.